మటన్ కర్రి ఎప్పుడు చేసినా మంచి టేస్ట్తో పర్ఫెక్ట్గా కుదరాలంటే కుక్కర్లో ఇలా ట్రై చేయండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ముందుగా కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని సగం ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకొని ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న మటన్ వేసుకొని కొద్దిగా పసుపు, ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో బాగా మగ్గించుకోండి. తరువాత జార్లోకి ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు, లవంగం చెక్క, జీలకర్ర, ఎలాచి, గసగసాలు, జీడిపప్పు వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మటన్ ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ కు సరిపడా సాల్ట్, మీ స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ముక్క మునిగేటట్లుగా వాటర్ పోసుకొని ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టుకొని ఆరేడు విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. అంతే, ఫైనల్ గా మటన్ కర్రీ రెడీ. చాలా సింపుల్ గా చేయొచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.